ఈరోజు two ninety five two ninety six Vaddera బస్తీ మరియు అపార్ట్మెంట్లలో నవీన్ అన్న గారి గెలుపు కోసం గడప గడపకు తిరుగుతూ నవీన్ అన్నకు మద్దతు చేయాలని, అభివృద్ధికి మరొకసారి అవకాశం ఇవ్వాలని గౌరవ ముఖ్యమంత్రి గారు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో దాదాపు పద్నాలుగు పద్నాలుగు వందల కోట్లతోని ఇలా అభివృద్ధికి నిధులు కేటాయించడం జరిగింది. రేపు భవిష్యత్తులో కూడా ఇలా రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ఇంకా ఏ అభివృద్ధి అయినా డబుల్ బెడ్రూమ్లకు కానీ, మహిళా సంఘాలకు పావుల జీరో వడ్డీ కానీ, ఇట్లా అనేక సంక్షేమ పథకాలు కాంగ్రెస్ పార్టీ రేపు అమలు చేస్తుంది కనుక, అమలు చేసింది కనుక ఈ అభివృద్ధిని చూసి ఓటేయాలని నవీన్ అన్నకు మరొకసారి అత్యధిక మెజార్టీతోని మా బస్తీవాసులు ఈ రెండు బూతులు విజయవంతంగా ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
జనములో ఉంటారు అంతా, నీకు ఓటెయ్యలే సీటెయ్యలే మా కోసం ఉన్నావు అంట. ఈ చిన్న వయసులో ఆ పెద్ద మనసే నీకెట్ట వచ్చానంట. ఒట్టేసి చెబుతున్నామన్నా నిన్ను ఓటేసి గెలిపించుకుంటాం. మాటంటే మాట నవినన్నా మా మాట ఇప్పుడు నిలబెట్టుకుంటాం. ఎన్నెండ్ల పోరాటమన్నా జూబ్లీ పెద్దమ్మకే మొక్కుకుంటాం. నీ గెలుపు కల్లారా చూసి ఆ తల్లి కోయాటనే కోసుకుంటాం. గుండె నిండా దుఃఖమున్నా నీ కన్నుల జారలేదు అన్నా. గుంపు గట్టి ఆపుతున్నా గుండె ధైర్యంగా నడిసినవే. అర్ధరాత్రి ఆపదంటే దిగ దిగ దిక్కునొచ్చినవే. కొనుకు కూడా పట్టలేదే నిన్ను పగబట్టిన వాళ్ళకే.